శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ముఖ్యంగా తెలుసుకోబోతున్నాం సింహరాశి వారి గురించి. మరి సింహరాశి వారికి ఈ అక్టోబర్ నెల 6, 7, 8, 9 ఈ 4 రోజులు కూడా వీరస్సలు ఊహించని విధంగా అద్భుతమైనటువంటి ఘట్టాలు, అద్భుతమైనటువంటి రంగాల్లో వీరికి వెలుగొందబోతున్నారు. మరి వీరికి కలిగేటువంటి ఈ అద్భుతమైనటువంటి అవకాశాలు ఏమిటి, ఊహించని అదృష్టం వీరికి పూర్తిగా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి అదృష్టం మరి వీరికి వెతికినట్టుగా వీరి చేతికి రావడం అంటే ఏమిటి, అసలు అదృష్టం ఎలా వస్తుంది అనే పూర్తి అంశాలపై ఈరోజు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అనేది చేద్దామండి. మీరు కనుక ఈ వీడియోని మొదటిసారి చూస్తున్నట్లుగానైతే ఈ వీడియోని తప్పక లైక్ చేయడం అయితే మర్చిపోద్దు. మరి పూర్తిగా మీరు ఎన్ని పనులలో ఉన్నా సరే మా మనవి, ఒక్క 10 నిమిషాలు అన్ని పనులు పక్కన పెట్టి మరి ఈ వీడియో చూడండి. ఎందుకంటే ఈ వీడియోలో మీకు ఉపయోగపడేటువంటి విషయాలు కొన్ని కనిపిస్తున్నాయి. మరి సింహరాశి వారికి అక్టోబర్ 6 మరి 7, 8, 9 ఊహించని అదృష్టం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నది మీ చేతుల్లోకి. మరి చూస్తే సింహరాశి వారిని వీరు ఆగడం, వెనక్కి తగ్గడం అనేవి తెలియని విషయాలు. సూర్యుడి పిల్లలు వీరు. ఎందుకంటే ఎప్పుడూ తమ కలల కోసం పోరాడుతూనే ఉంటారు. కొన్ని కొన్ని అదృష్టాలు మనకు అనుకోని సమయంలో మరి మరి నిరాశగా చెంది ఉన్నప్పుడు మాత్రమే వస్తాయి. కానీ ఇక అయిపోతుంది, మన సమస్యలు, చికాకులు, ఇబ్బందుల్లోకి వెళ్ళిపోతున్నాము, మనం ఏ పని చేసినా నష్టాలు వస్తున్నాయి, ఇక మనకి ఏ పని అవ్వదు, ఏ పనిలోనూ మంచి మంచి జరగదు, ప్రతి విషయంలోనూ మనకి ఏదో ఒక రూపంలో ఇబ్బందులు జరుగుతున్నాయి, మరి ప్రతి దాంట్లో ప్రతి విషయంలో వీరికి ఏదో ఒక రూపంలో నష్టాలు జరుగుతున్నాయి అని అనుకునేటువంటి సమయంలోనే వీరికి ఊహించని విధంగా పూర్తి స్థాయిలో చికాకులు అనేవి కొద్దిగా జరుగుతున్నాయి. మరి అవన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. మరి వీరికి కలిగేటువంటి అనుభూతులు, కలిగేటువంటి మార్గాలు, మరి వీరి జీవితంలో వస్తున్నటువంటి అవకాశాలు, మరి వీరికి కలిగేటువంటి మార్గాలు అనేవి అన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. మరి మొదటగా చూస్తే వీరు ఎప్పుడు నుంచో చూస్తున్నటువంటి అదృష్టం అంటే ఏమిటి? అసలు సింహరాశి వారు ఎదురు చూస్తున్నటువంటి అదృష్టాలంటే ముఖ్యంగా గత 2 సంవత్సరాలుగా కొన్ని విషయాలు నిరీక్షణగా ఉన్నట్లుగా అనిపిస్తుంది. ముఖ్యంగా రాజకీయ రంగంలో ఉండేవారికి వీరు ఎంతో కాలంగా రాజకీయంలో మంచి అభివృద్ధిలోకి సాధించాలి, రాజకీయ రంగంలో మంచి స్థిరత్వం, మంచి స్థితిలోకి వెళ్ళాలి, ఏ పని అనుకున్నా ఎటు వెళ్ళాలనుకున్నా మంచి ఇబ్బందులు నష్టాలు లేకుండా వారి జీవితాన్ని పూర్తిగా ఒక ఆనంద మార్గంలోకి తీసుకువెళ్ళాలని వీరి యొక్క ఆలోచన. మరి అలాంటి వ్యక్తులందరికీ కూడా ఈ రోజున వీరికి ఒక చేతిలో వెన్నముద్ద పెట్టినట్టుగా వీరికి ఆ యొక్క రాజకీయ రంగంలోనే ఒక మంచి శుభవార్తలు వీరికైతే ఖచ్చితంగా అందుకుంటున్నారు. వాటి విషయంలో వీరు ఊహించని వ్యక్తుల నుంచి ఊహించని మార్గాల ద్వారా ఆ యొక్క శుభవార్తలు వీరికి వచ్చి దాంట్లో మంచి వెలుగులోకి నిలబడేటువంటి మార్గం అయితే కొంచెం కనిపిస్తూ ఉంటుంది. ఇది మొదటిది. మరి 4 రోజులు కూడా 6, 7, 8, 9 అంటేనే సూర్యుడు గ్రహపరంగా బలమైనటువంటి సమయాల్లో వీరికి ఉంటుంది. వీరికి కార్యసిద్ధి, మరి ధనప్రాప్తి మరియు నిరీక్షపు నిరీక్షణకి ఒక ముగింపుగా పలికేటువంటి ఒక రోజుగా నిలబడుతుందన్నమాట. కాబట్టి మరి పూర్తి స్థాయిలో చూస్తే వీరికి అర్థవంతమైనటువంటి ఆలోచనలు అయితే వీరికి ముఖ్యంగా కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ యొక్క అక్టోబర్ నెల నుంచి కూడా వీరికి కొంతమందికి శుభకార్యం ఏదైతే జరగట్లేదు, శుభకార్యం విషయంలో పూర్తిగా నష్టాలు జరుగుతున్నాయి, ఈ యొక్క శుభకార్యం విషయంలో పూర్తిగా మనకి వ్యతిరేకాలే ఉన్నాయని ఎవరైతే అనుకుంటున్నారో అలాంటి వ్యక్తులకి అందరికి కూడా ఈరోజు పూర్తిగా ఒక శుభకార్యపరంగా వారి యొక్క జీవితంలో ఊహించని విధంగా అద్భుతమైనటువంటి కీలకమైనటువంటి నిర్ణయాలు జరగబోతున్నాయి. మరి కీలకమైనటువంటి నిర్ణయాలు వీరి జీవితంలో ఊహించని విధంగా అదృష్టాన్ని వీరికి తెచ్చిపెడుతున్నాయి. ఎందుకంటే ఎంతో కాలంగా శుభకార్యం జరగక మానసిక బాధపడుతున్నటువంటి వ్యక్తులకు కానీ, లేదా ఇక శుభకార్యం జరగదు, శుభకార్య విషయంలో మనకు అన్ని నష్టాలు, ఇబ్బందులు, సమస్యలు, చికాకులే ఉన్నాయి, ఇక దాంట్లో మనకి ఏ పనిలో కూడా ముందుకు వెళ్ళలేం, ఏంట్లో కూడా మనకి ఇక అవ్వదు అనుకున్నటువంటి వ్యక్తులు కానీ ఈరోజు వారి జీవితంలోనే ఎరుగుపడినట్టుగా అదృష్టాన్ని వీరికి తెస్తున్నట్టుగా పూర్తిగా ఒక యోగం అనేది వీరికైతే దక్కబోతుంది. కాబట్టి ఈ రోజున వీరికి దక్కేటువంటి అదృష్టం శుభకార్య రంగంలో ఉండేటువంటి వారికి ఊహించని విధాలుగా అదృష్టకరమైనటువంటి వార్తలుగా నిలబడేటువంటి మంచి ఒక విషయం అనేది కనిపిస్తుంటుంది. కాబట్టి పూర్తి స్థాయిలో సింహరాశి వారు కనుక చూస్తే ఈ సింహరాశి అనేది జాతక చక్రాల్లో పూర్తి స్థాయిలో 5వ రాశి అయినప్పటికీ ఇందులో ఎవరికైనా సరే నెంబర్ 1గా నిలబడాలని ఆలోచన వీరికి ఎక్కువగా ఉంటుంది. తమ హృదయానికి నిబద్ధత కలిగి ఎక్కువగా ఉంటారు. వీరికి గౌరవం అనేది ప్రాణం లాంటిది. ఎదుటివారు ఎలా మన్నిస్తారో వారి గుండెల్లో పెట్టుకుంటారు. కానీ వారి ప్రేమ పరిపూర్ణమైనటువంటి నమ్మకం ఇస్తే మాత్రమే. కానీ వీరి నమ్మకం కొన్నిసార్లు బాధగా మారితే మాత్రం ఎదుటివారు ఎంతటి వాడైనా సరే, సొంత అన్నదమ్ముడైనా సరే పూర్తిగా గర్జిస్తూ ఉంటారు. ఎందుకంటే వీరికి శుభకార్యపరంగా సంబంధించిన దాంట్లో ఎంతోమంది ఎన్నో రకాలుగా ఎన్నో ఇబ్బందులు, ఎన్నో చికాకులు, ఎన్నో నష్టాలు కలిగించి వీరిని మానసిక ఒత్తిళ్లు కలిగించి మానసికమైనటువంటి బాధలు, మానసికమైనటువంటి ఇబ్బందులు పెడుతూ ఉన్నారు. చెడు చాడీలు చెప్పడం, లేనిపోని ఇబ్బందులు కలిగించడం, లేనిపోని ఇబ్బందులు, చికాకులు, నష్టాలు కలిగించడం, ఇక వీరికి శుభకార్యం జరగకుండా చేయాలని ఎక్కువగా దృష్టి పెట్టడం అనేది చేస్తున్నారు. అలాంటి వ్యక్తులందరికీ కూడా ఇక మన చేయి జారిపోయింది అనుకున్నది కూడా ఆ యొక్క శుభకార్య రంగంలో ఈ యొక్క అక్టోబర్ నెల నుంచి కూడా వీరికి ఒక అదృష్టకరమైనటువంటి మంచి అవకాశాలు వీరికైతే దక్కబోతున్నాయి. అది వీరి యొక్క జీవితంలోనే ఒక కీలకమైనటువంటి మలుపు. ఆ కీలకమైనటువంటి మలుపు అనేది వీరిని అదృష్టకరంగా నిలబెట్టేటువంటి మార్గాలు అయితే ఉన్నాయన్నమాట. అది వీరికి ఊహించిన దక్కంగా ఉంటుందన్నమాట. ఇక రెండోది, మూడోది చూస్తే ఇక వీరికి జీవితంలో ఏంటంటే ఈ సూర్యుడు ఎప్పుడూ కూడా వీరి యొక్క జీవితంలో ఎప్పుడూ సహనంగా ఉంటుంది. కాబట్టి ఊహించిన అదృష్టం ఎలా వస్తుందంటే పని ద్వారా వచ్చేటువంటి అవకాశం కూడా వీరికి బలంగా కనపడుతుంది. ఆకస్మికంగా పదోన్నతి లేదా ప్రాజెక్టు వీరి వశం అవ్వడం, వీరు ఆ యొక్క ప్రాజెక్ట్ ఇది అవ్వదు, ఇక దీంట్లో మనకి వెలుగు లేదు అనుకున్న దాంట్లో వీరికి వస్తుంది. మరియు సంబంధాల ద్వారా వచ్చేటువంటి ఆ అదృష్టం కూడా ఉందన్నమాట. అది ఏంటంటే పాత విభేదాలు లేదా సర్దుకుపోవడం, లేదా ప్రేమ మరియు వ్యక్తి తిరిగి రావడం లాంటివి కూడా వీరి యొక్క జీవితంలో ఎప్పుడూ కూడా ఊహించదగ్గటువంటి పరిణామాలు. మరి అవి ధనప్రాప్తి ద్వారా కూడా వచ్చేటువంటి అవకాశాలు ఉన్నవి. అవి పాత బకాయిలు తిరిగి రావడం, లేదా లాటరీ లేదా కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకోవడం లాంటివి కూడా వీరికి పూర్తిగా వీరి యొక్క చేతుల్లోనే నిలబడుతూ ఉంటుంది. మరి ఎందుకని వీరికి కొన్ని కొన్ని పనులు వ్యతిరేకాలు జరుగుతున్నాయి, ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న అదృష్టాలు ఎందుకు రావట్లేదనంటే అక్టోబరు పూర్తి స్థాయిలో వీరికి జీవితంలోనే ఒక కీలకమైనటువంటి మలుపు తిప్పబోతుంది. ఎందుకంటే కొత్త వ్యాపారం మొదలు పెట్టాలన్న ప్రయత్నిస్తూనే ఉంటారు. కానీ ఏది కూడా లైసెన్స్ రాకపోవడం కానీ, డబ్బు రాకపోవడం కానీ, ఏదైనా పెట్టుబడి ఆగిపోవడం కానీ, చివరకు అతను పార్ట్నర్ ఏదో ఒక రూపంలో చికాకులు కలిగించడం కానీ చేస్తూ ఉంటారు. కానీ అలాంటి వ్యక్తులందరికీ కూడా ఈరోజు కార్యసిద్ధి కలిగినటువంటి రోజు, వారి జీవితంలో ఒక కొత్త మలుపు, కొత్త అవకాశాన్ని కూడా తీసుకొచ్చేటువంటి మార్గంగా కనిపిస్తూ ఉంటుంది. మరి ఇది కారణం 4 రోజులు కూడా వీరి అదృష్టాన్ని తిరిగి రాబోతుంది. నిబద్ధతగా నిలుస్తారు. మరి సింహరాశి వారి చేతుల్లోనే రేఖల్లోనే సాధారణమైనటువంటి గౌరవ రేఖ ఎక్కువగా ఉంటుంది. మరియు ప్రాముఖ్యత రేఖ కూడా స్పష్టంగా ఉంటాయి వీరికి. ఈ అక్టోబర్ 6 నుంచి 9 సమయంలో కూడా ఆ రేఖలు మరింత సజీవం అవుతాయి. అంటే మనసులో ఉన్నటువంటి ఆత్మవిశ్వాసం మళ్ళీ తిరిగి మేల్కొంటుందన్నమాట. మరి చూస్తే ముఖ్యంగా ఇక భార్యాభర్తల విషయంలో ఎవరైతే కొద్దిగా భార్యాభర్తల పరంగా చికాకులు, ఇబ్బందులు, సమస్యలు కలిగి ఉన్నారో, ఇక భార్యాభర్తల పరంగా ఇక విడబంధాలు కలుగుతున్నాయి, ఇక మన జీవితం ఇక పూర్తిగా అయిపోయింది, మన భర్తే కానీ మన కుటుంబమే కానీ పూర్తిగా మన చేతిలోకి రావట్లేదు, ఇక అన్ని తప్పిపోయినాయని ఎవరైతే బాధపడుతున్నారో, ఎవరైతే ఆ రంగంలోకి కొద్దిగా వెళ్ళాలని అనుకుంటున్నారో అలాంటి వ్యక్తులందరికీ కూడా ఈరోజు ఒక పూర్తిగా అదృష్టమైనటువంటి అవకాశం అనేది వీరి జీవితంలోనే రాబోతుంది. మరి ఆ అదృష్ట రేఖ, ఆ అదృష్ట యోగం అనేది వీరిని ఊహించిన విధంగా మరి పూర్తి స్థాయిలో ఒక గట్టి మార్గానికి అనేది నిలబెట్టుతుంది. కాబట్టి ఈ అదృష్టకరమైనటువంటి మార్గం, ఈ అదృష్టకరమైనటువంటి లైఫ్ లైన్ అనేది వీరిని మరింత ఉత్కంఠంగా, మరింత ఉత్తేజపరంగా కూడా నిలబెట్టేటువంటి మార్గం అయితే బలంగా ఉందన్నమాట. కాబట్టి మిత్రులారా, సింహరాశి వారు ఎప్పుడైనా సరే మీరు సింహం లాంటి వారే, చేసేటువంటి పనులే కానీ వెళ్ళేటువంటి దారులే కానీ ప్రత్యేకంగా రావాలని అనుకుంటారు. 10 మందిలో ఉన్న 100 మందిలో నాకు ప్రత్యేకమైనటువంటి గుర్తింపులో నిలబడాలని అనుకుంటారు. కానీ మీ గుర్తింపు కానీ మీ యొక్క తెగింపు కానీ ఎప్పటికెప్పుడు ఎప్పటికప్పుడు కూడా సమస్యలు, ఇబ్బందులు, నష్టాలు, సమస్యలు అనేవి ఏదో ఒక రూపంలో వెంటాడుతూనే ఉన్నాయి. అలాంటి వెంటాడే సమస్యలన్నీ కూడా మీకు తెలియకుండానే ఊహించని విధంగానే మీకు నష్టాలు అనేవి చేస్తూనే ఉంటాయి అన్నమాట. మరి అలాంటి నష్టాలు చేకూర్చేటప్పుడు కానీ, అలాంటి సమస్యలు మీకు వచ్చేటప్పుడు కానీ వాటిని అధిగమించుకోవాలనుకున్నా గత కొన్ని సంవత్సరాలుగా మీరు పడుతున్నటువంటి బాధలన్నీ కూడా ఈరోజు ఒక్కసారిగా ఒక గూష్మాండం బద్దులైపోయినట్లుగా పూర్తి స్థాయిలో మీ యొక్క దిష్టి దరిద్రాలన్నీ కూడా ఒక బూడిద గుమ్మడికాయ రూపంలో పూర్తిగా తొలగిపోతాయని మీకు ఇప్పుడు పూర్తిగా తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి పూర్తి స్థాయిలో మీ జీవిత రేఖ అనేది శని యొక్క వెనకడుగు ప్రభావం కారణంగా సింహరాశి వారికి ఇప్పుడు దాకా సరిగ్గా సమయం బాగోలేదు. కానీ ఇప్పుడు గురుగ్రహం దృష్టి అనేది మీ లాభస్థానాన్ని చూస్తుంది కనుక ఈ అవకాశాలు, మరి పరిచయాలు, ప్రయాణాలు కొత్త దారులు తెరుచుకుంటాయి. ఇదే ఊహించని అదృష్టం అంటే. మరి మీరు అనుకోని వ్యక్తి నుంచి కూడా అనుకోని మాట, అనుకోని ఫోన్ కాల్ ద్వారా కూడా మీ జీవితం దశలు తిప్పేటువంటి మార్గాలు కూడా ఉన్నాయి కనుక ఇవన్నీ మీకు జరగాలంటే, ఇవన్నీ మీకు అదృష్టకరంగా మారాలంటే ఖచ్చితంగా మీరైతే మాత్రము ఈ 6వ తారీఖు నుంచి 9వ తారీఖు లోపులో కూడా మీ జీవితం అనేది మారాలి. ఎందుకంటే సోమవారం నుంచి ఈ యొక్క గురువారం లోపులో కూడా మీరు ఎప్పుడు కూడా అనుకున్న పనులు అనేది చేయాలి. ముఖ్యంగా మీకు అన్నీ మంచిగా జరగాలంటే రేపు ఆదివారం రాబోతుంది. ఈ ఆదివారం రోజున సూర్యోదయ సమయంలో లేచి సూర్య నమస్కారాలు చేయాలి. ఇక రక్తచందనము లేదా కుంకుమ పువ్వుతోటి సూర్యుడికి హారతి ఇవ్వండి. మీరు పూర్తి స్థాయిలో ఎప్పుడు కూడా పెద్ద పెద్ద ఆశలు పెట్టుకోవద్దు, మీ మీద నమ్మకం పెంచుకోండి. అలాగే ఓం హ్రీం సూర్యాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు జపించండి. మరి గుడిలో ఎరుపు రంగు పుష్పాలు సమర్పించండి. ఈ పరిహారాలు మీరు చేస్తే మరింత అదృష్టకరంగా కూడా ఉంటుంది. మరి ముఖ్యంగా ఈ 4 రోజుల్లో కూడా తులసి చెట్టు దగ్గర కనీసం మంగళవారం కానీ లేదా గురువారం కానీ మీరు ఖచ్చితంగా సాయంకాలం సమయంలో ఒక పుష్పాలు అలంకరించి అలాగే నల్ల నువ్వులతోటి నూనె దీపం వెలిగించినా కానీ మీ యొక్క జీవితంలో ఒక కొత్త మలుపులు, ఒక కొత్త అదృష్టకరమైనటువంటి మార్గాల్లో నిలబెట్టుకుంటుంది. ఇక మరి మీ యొక్క లైఫ్‌లో కానీ, మీ యొక్క జీవితంలో కానీ ఎప్పటికప్పుడు కూడా అనుకూలమైనటువంటి పనులన్నీ జరగాలన్నా, మరి మీ జీవితం మరింత వెలుగులోకి రావాలన్నా, మరి మీ జీవిత పదం అనేది మరింత వ్యతిరేకాలు, ఇబ్బందులు, సమస్యలు లేకుండా ఉండాలన్నా కూడా ఈ పరిహారాలు మీరైతే ఖచ్చితంగా పాటించాలి. ఇక ముఖ్యంగా చూసుకోండి, ఇక సింహరాశి వారు మీరు ఎదురు చూస్తున్నదే ఇప్పుడు మీ వైపు పరిగెడుతుంది. ఇటువంటి సమయంలోనే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ 4 రోజులు కూడా అక్టోబరు 6, 7, 8, 9 తేదీలో కూడా మీరు ఊహించిన దాన్ని మించిపోయే అదృష్టం తెలుస్తాయి. కాబట్టి మనసులో నమ్మకం ఉంచండి. ఏదైనా వస్తే ఆలస్యంగా అవుతుందేమో అన్న ఆలోచన వద్దు, తప్పక వస్తుంది. మరి మీకు సింహరాశి వారైతే ఈ వీడియోలో మీకు సూర్య యొక్క ప్రభావం ఎక్కువగా మీకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి. అలాగే ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని మీరు పఠించాలి. ముఖ్యంగా జై శ్రీరామ్ అనేది కామెంట్ కూడా చేయండి. ఆ యొక్క మీరు పూర్తిగా ప్రత్యేకమైనటువంటి డెవలప్మెంట్ అయితే అవుతారు. మరి ఈ వీడియో మీకు నచ్చితే మీ స్నేహితులకు షేర్ చేయండి. మరి సింహరాశి స్నేహితులకు మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ప్రతి ఒక్కరు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. అలాగే కామెంట్ చేయండి, అలాగే షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.